ప్రభునామానికి మహిమ ఘనత ప్రభావములు కలుగునుగాక. వారమంతా కాపాడినటువంటి దేవునికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదండి? మీ కొరకు, మీ కుటుంబాల కొరకు నేను ఎల్లప్పుడూ ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తున్నాను, విజ్ఞాపన చేస్తూ ఉన్నాను. ఈరోజు మనందరికీ శ్రేష్టమైనటువంటి పునరుద్ధానపు వాగ్దానము సామెతలు ఎనిమిదో అధ్యాయం ముప్పై నాలుగో వచనము. అనుదినము నా గడప యొద్ద కనిపెట్టుకొని, నా యొక్క గడప యొద్ద కాచుకొని ఉన్నవారికి నా ఉపదేశం వినువారు ధన్యులు అని దేవునికి వాక్యం సెలవిస్తుంది. యాక్చువల్గా ఇక్కడ రాయబడిన మాట అనుదినము గడప యొద్ద కనిపెట్టుకోమంటున్నాడు, ఆ ద్వార బంధముల యొద్ద కాచుకోమంటున్నాడు, ఉపదేశాన్ని వినమంటున్నాడు. ప్రతిరోజు ఉపదేశం వినే సమయం మనిషికి లేదండి. ప్రతిరోజు వాక్యం, ప్రతి గంట గంటకు వాక్యం ఎవరో ఒకరో ఇద్దరో వింటారు తప్ప ప్రతి క్షణము ప్రతి నిమిషము గడప యొద్ద కాచుకోవడం అంటే చాలా కష్టం. ఇక్కడ రాయబడిన మాట కనిపెట్టుకొని కాచుకొని నా ఉపదేశం వినువాడుని నేను ధన్యుడిగా భావిస్తాను అంటున్నాడు. ఈరోజు ఎవడు ధన్యుడు, ఎవరు ధన్యురాలు? ఒక ధన్యుడిగా ధన్యురాలుగా నువ్వు మార్చబడాలి అంటే ఈ ఆదివారపు ఆరాధనలో దేవుని ఉపదేశం వింటే, గడప యొద్ద కనిపెట్టుకొని ప్రభా ఏ వాక్యం దైవజనుడి ద్వారా మాట్లాడతావు, ఏ ఉపదేశం నాకు వినిపింపజేస్తావు, ఏ మాట నాకు అనుగ్రహిస్తావు అని కనిపెట్టుకొని కాచుకొని ఉంటే దైవజను ముఖాంతరములో నుండి వస్తున్న వర్తమానం నీకో, నీ భర్తకో, నీ పిల్లలకు, నీ కుటుంబానికి దీవెనకరంగా మారుతుంది. అప్పుడు నీవు ధన్యుడివు ధన్యురాలు అవుతావు. కొంతమంది వాక్యానికి సమయం ఇవ్వరు ప్రియులారా, వాక్యానికి ప్రాధాన్యత ఇవ్వరు, వాక్యానికి ప్రయారిటీ ఇవ్వరు. ఉపదేశం అంగీకరిస్తే, ఉపదేశాన్ని మనసులో పెట్టుకుంటే ఆ ఉపదేశం నిన్ను స్థిరపరుస్తుంది. కొంతమంది అయితే తప్పుగా అర్థం చేసుకుంటారు. దైవజనుడు నా గురించే మాట్లాడాడు, ఎవరో నా గురించి చెప్పుంటారు, అందుకనే అతను ఎలా మాట్లాడాడని అనుకుంటారు. లేదండి, చాలా తప్పు. బలిపీఠ మీద నిలబడుతున్న దైవజనుడు మాట్లాడుతున్నప్పుడు ఆ మాటలు అందరికీ సంబంధించినవే. ఏ ఉపదేశం ఎవరికి వెళ్తుందో ఆ ఉపదేశాన్ని సరిపెట్టుకుని వెళ్ళిపోకూడదు, సరి చేసుకుని వెళ్ళాలి. సరిపెట్టుకుని వెళ్ళిపోయావనుకో మరలా నీ బ్రతుకు యథావిధిగానే ఉంటుంది. నువ్వు సరి చేసుకొని, నువ్వు దిద్దుకొని ప్రియులారా ఆ ఉపదేశాన్ని అంగీకరించి ప్రభా ఈ మాట చేత నన్ను బలపరిచినందుకు వందనాలని చెప్పి ఏది వదలాలో అది వదిలేస్తే, ఏది దేవునికి ఇవ్వాలో అది దేవునికి ఇస్తాడు. ఈ పునరుద్ధాప ఆదివారపు ఆరాధనలో కనిపెట్టుకుని కాచుకుని ఉండు, ఉపదేశాన్ని విను, ధన్యుడిగా మార్చబడతావు. మరలా వచ్చే వారం వరకు ఈ కృప నీకు తోడై ఉండబోతుంది. ఉపదేశం కొరకు నీతో పాటు పది మందిని మందిరాన్ని తీసుకునిరా, సంఘానికి తీసుకునిరా. తద్వారా నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఉపయోగకరంగా మార్చాలనుకుంటున్నాడు. God bless you through this promise. ఈ యొక్క వాగ్దానం చేత నా దేవుని దీవించి ముందుకు నడిపించునుగాక. ఆమేన్, ఆమేన్.